నమస్కారం, నా పేరు నగేష్ రాథోడ్. నేను తెలంగాణ మలిదశ ఉద్యమకారుని, అడ్వకేట్ మరియు నియోజకవర్గ యూత్ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు చింతలపాలెం మండలంలో మరి అధికార పార్టీ వారికి ఏమో మరి సాంఘిక నాటకం డ్రామాకు పర్మిషన్ ఉంటుంది. కానీ BRS పార్టీ వారు డ్రామా వేస్తామని చెప్పేసి పర్మిషన్ అడిగితే పోలీస్ వ్యవస్థ ఎవ్వరు కూడా స్పందించకపోగా మీకు పర్మిషన్ ఉండదని చెప్పేసి, ఎలక్షన్ కోడ్ ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పేసి నిర్మోహమాటంగా మేము పెట్టినటువంటి అప్లికేషన్ను రిజెక్ట్ చేయడం జరిగింది. మేము అడుగుతూ ఉన్నాం, మరి పోలీస్ యంత్రాంగానికి అడుగుతూ ఉన్నాం, ఆర్డీఓ గారికి అడుగుతూ ఉన్నాం, ఎస్పీ గారికి అడుగుతూ ఉన్నాం, సిఐ గారికి అడుగుతూ ఉన్నాం, డిఎస్పీ గారికి అడుగుతూ ఉన్నాం. మరి ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అనేది కేవలం BRS పార్టీ వారికి మాత్రమే వర్తిస్తుందా, లేదంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పార్టీల వారికి వర్తిస్తుందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మీరు కేవలం మరి BRS పార్టీ నాయకులపై, ప్రజలపై వివక్షత చూపుతూ మరి పర్మిషన్ ఇవ్వకపోవడం అనేది నిజంగా ఇది ఎలా అనిపిస్తుందంటే ఒక నియంతృత్వ ధోరణిని ప్రదర్శిస్తూ ఉన్నారు. దయచేసి ఇలాంటి అవివేకమైనటువంటి చర్యలు మానండి. ఎందుకంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. చట్టం అందరికీ ఒకేలా వర్తిస్తుంది, కానీ చట్టం పార్టీల వైజ్గా, వ్యక్తుల వైజ్గా వర్తించదని చెప్పేసి మరి గుర్తెరగాలని చెప్పేసి మరి పోలీస్ యంత్రాంగానికి తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు కేవలం మరి BRS పార్టీ వారు సాంఘిక డ్రామాలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారి పేరు, మా ఉమ్మడి నల్లగొండ జిల్లా అభివృద్ధి ప్రదాత గుంతకండ్ల జగదీష్ రెడ్డి గారి పేరును అందులో మెన్షన్ చేయడం వల్ల మాత్రం మీకు పర్మిషన్ ఇవ్వ లేదని చెప్పేసి చెప్పడం నిజంగా ఇది అనైతికమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. నాయకుల పేరు, BRS పార్టీ పేరు పెడితే మీకు వచ్చినటువంటి నష్టం ఏంది? మరి ఈరోజు చింతలపాలెం మండలంలో వారు భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ పేరు మీద పాంప్లెట్ తీసి వారు నాటకాలు వేసుకుంటా మరి ఎక్కడి నుంచో నర్సరావుపేట, చిలుకలూరుపేట నుంచి అమ్మాయిలు తెచ్చి మరి అశ్లీలంగా మరి డ్యాన్స్లు వేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా తలపెట్టారు. మరి వారికి లేనటువంటి ఎలక్షన్ కోడ్ BRS పార్టీకి ఎందుకు వర్తిస్తుంది అనేది మరి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అనేది ఎవరికైనా ఒకేలా వర్తిస్తుంది, కానీ వ్యక్తులకు తర్వాత మా పార్టీల వైజ్గా ఎలక్షన్ కోడ్ అనేది వర్తించదు. దయచేసి ఈ విషయాన్ని గుర్తెరగాలి. అలా కాకుండా మా ఇష్టానురీతిగా చేస్తాము, మా ఇష్టానురీతిగా చేస్తామంటే అది మీ ఇక మీ మిమ్మల్ని మీ మీ విచక్షణకు వదిలేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి సమన్వయాన్ని పాటించండి. పార్టీల వైజ్గా మరి ఈ రకంగా వివక్షత చూపించకుండా మరి మేము కూడా చూస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా అధికారంలో వచ్చేది BRS పార్టీయే. ఎవరెవరు ఏం చేస్తూ ఉన్నారనేది ప్రతిదీ అర్థమవుతా ఉంది. మేము జగదీష్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొచ్చాము. జగదీష్ రెడ్డి గారు కూడా మరి ఈ విషయాన్ని పరిశీలిద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి వివక్షత చూపకుండా అందరినీ సమానంగా చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.